ఇంటర్మీడియట్లోకి లేదా పాలిటెక్నిక్లోకి వెళ్తూ ఉన్నారు కాబట్టి ఈ సందర్భం ఫ్రెండ్స్ జాయిన్ అవుతున్నారనో లేకపోతే అందరూ జాయిన్ అవుతున్నారనో అనేటువంటి కాలేజీ లేనోడు ఆ కోర్సులో జాయిన్ అయితే నష్టపోతాడు.
రెండు లేనోడు ఉన్నారు.
అది ఒక పెద్ద మాఫియా లాగా అయిపోయింది.
మ్యాథ్స్
అది మీకు ఇంటర్మీడియట్ నుంచే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలని కోరుకున్నట్లయితే ఎటువంటి కాలేజీలో జాయిన్ అవ్వాలి?
రెండోది
ఈ ఊరును బట్టి చదువు రాదు, ఆ ఊరు పేరు ద్వారా మనకు చదువు రాదు. అసలు ఒకే ఒక్క క్యాంపస్ ఉండి ఒకే ఒక్క సెక్షన్ ఎవరైతే ఎవరు చెప్పినా వినండి, నిర్ణయం మాత్రం ఆలోచించి తీసుకోండి.
మీరు
మీరు ఆ డబ్బులు కట్టలేరు, ఆ చదువు రాదు.
పోగా జాయిన్
ఈ రెండు రాకుండా తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి. 2 రోజులకే మా ఊరే బెటరు, మా ఇల్లే బెటరు, లేదా మా దగ్గరలో ఉన్న కాలేజ్ బెటర్ అని తల్లిదండ్రులు చాలా కష్టపడితే వచ్చిన డబ్బులు తీసుకుపోయి లక్ష, 2 లక్షలు, 50,000.
కూడా చాలా వల్ల మీ Welcome back to కట్టితే
My channel English with Jagadeesh. Dear students, మీరందరూ కూడా 10th class exams బాగా రాశారని ఆశిస్తూ ఇంటర్మీడియట్లోకి లేదా పాలిటెక్నిక్లోకి వెళ్తూ ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగా నాకు తోచినటువంటి గైడెన్స్, ఎందుకంటే చాలామంది పిల్లలకి మాకు అవగాహన లేకపోవటం వల్ల సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోయామని పెద్ద అయిన తర్వాత అంటూ ఉంటారు. మేము కూడా ఆ రకంగా సఫర్ అయిన వాళ్ళమే కాబట్టి మీకు ఇప్పుడు 10th class అయిపోయిన తర్వాత ఏంటి అనేది కొంత అవగాహన లేకపోబట్టి, తల్లిదండ్రులకి కూడా అవగాహన లేకపోబట్టి కొంత గైడెన్స్, నాకు తోచినటువంటి గైడెన్స్ మీకు కొంత ఇస్తాను. ఇది మీకేమన్నా సహాయపడుతుందేమో చూసి మీరు నేను చెప్పిన సూచనల ప్రకారం మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉంటే మీ నిర్ణయాల్ని కొంత మార్చుకునే ప్రయత్నం చేయవచ్చు. సరే, ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వటం అనేది 10th class అయిపోగానే సాధారణంగా అందరు చేసేటువంటి పరిస్థితి ఒకటి. ఇక రెండోది ఏంటి అంటే ఇంటర్మీడియటా లేకపోతే Polytechnic, ఈ రెండు ఆప్షన్స్ అయితే ఒకటి ఉన్నాయి. సో ఒక్కటే క్లియర్ కట్గా చెప్తున్నాను, పాలిటెక్నిక్కి వెళ్ళాలి అని అనుకునేది ఎవరు అంటే సాధారణంగా ఎవరైతే ఇంజనీరింగ్ స్ట్రీమ్స్లోకి వెళ్దాం అనుకుంటారో, ఇంజనీరింగ్ సైడ్ వెళ్దాం అనుకునే వాళ్ళు తప్పనిసరిగా Polytechnic గురించి ఆలోచించవచ్చు. అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగే కంపల్సరీ చేయాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు మంచి Polytechnic కాలేజీలో సీట్ వచ్చినట్లయితే మీరు తప్పనిసరిగా వెళ్ళొచ్చు. అది గుడ్ డెసిషన్ కూడా, అదొక పద్ధతి. ఇక తరువాత 100కి 95% స్టూడెంట్స్ అందరూ కూడా 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడే చాలామంది సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఆ ప్రవాహంలో కొట్టుకుపోయి మరి చాలా నష్టపోతూ ఉన్నారు. అంటే 10th class వరకు చదువుతారు, అంటే వాళ్ళకి ఏంది అంటే 10th class అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంటర్మీడియట్ అంతే జనరల్గా ఆలోచన. But that is not correct decision. అంటే మీరు ఇంటర్మీడియట్లోకి వెళ్ళేటప్పుడు చాలామంది ఏంటంటే, నాకు తెలిసినటువంటి స్టూడెంట్స్ కూడా జనరల్గా ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, తన ఫ్రెండు ఏ కాలేజీలో జాయిన్ అవుతుండో, ఏ కోర్సులో జాయిన్ అవుతుండో చూస్తాడు, వీడు కూడా అదే కాలేజీలో లేదా అదే కోర్సులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే పర్టికులర్గా ఇది ఎక్కడ జరుగుతూ ఉంటుంది అంటే ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ లేనప్పుడు, అదేవిధంగా పిల్లలకు కూడా అవగాహన లేనప్పుడు ఇటు జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్ తోటి వెళ్ళి జాయిన్ అయ్యి అదే కోర్సుల్లో జాయిన్ అయితే తప్ప అంటే తప్పేం కాదు. కొన్నిసార్లు కరెక్ట్ కావచ్చు, కొన్నిసార్లు తప్పు కూడా కావచ్చు. ఫస్ట్ నేను బేసిక్గా మీకు ఇచ్చేటువంటి సూచన ఏంటంటే, ఫ్రెండ్స్ జాయిన్ అవుతున్నారనో లేకపోతే అందరూ జాయిన్ అవుతున్నారనో అనేటువంటి కాలేజీలో మీరు జాయిన్ అవ్వద్దు. అంటే అది మంచి కాలేజ్ అయితే వెళ్ళండి, ఫ్రెండ్స్ కూడా మంచి కోర్సెస్లోకి వెళ్తే వెళ్ళండి. మీ ఫ్రెండ్ వెళ్ళిండంటే అతనికి ఇంట్రెస్ట్ ఉన్న కోర్సులో జాయిన్ అయ్యాడేమో, వాడు జాయిన్ అయినటువంటి కోర్సులో నువ్వు కూడా జాయిన్ అవ్వాలన్నటువంటి రూల్ ఏమీ ఉండకూడదు. ఫస్ట్ ఆ క్లారిటీ ఉండాలి. నువ్వు జాయిన్ అయ్యేటువంటి కోర్సు, ఎందుకంటే 10th class తర్వాత మీరు జాయిన్ అయ్యేటువంటి కోర్సు ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా మీ లైఫ్ని పూర్తిగా చేంజ్ చేస్తుంది పూర్తిగా. ఎందుకంటే మీరు ఎటు పక్కకు వెళ్ళాలి అన్నది 10th class వరకే కామన్. ఆ తర్వాత మీరు ఇంటర్మీడియట్లో ఎంచుకున్నటువంటి కోర్సు ఏదైతే ఉంటుందో అది మీ లైఫ్ యొక్క డైరెక్షన్నే పూర్తిగా మార్చి పడేస్తుంది. అట్లాంటి క్రూషియల్ డెసిషన్ మాత్రం మీరు తీసుకునేటప్పుడు నేను ఒక ముఖ్యమైన మాట చెప్తే ఈ సందర్భంగా, మీరు జాయిన్ అయ్యేటువంటి కోర్సు ఏదై ఉండాలంటే అది తప్పనిసరిగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కోర్సు అయి ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటిది, మీకు వచ్చేటువంటి సబ్జెక్ట్ అయి ఉండాలి. వాడెవడో జాయిన్ అయ్యిండు లేదా ఆమె ఎవరో జాయిన్ అయింది కాబట్టి నువ్వు జాయిన్ అవ్వటం అనేది ఎట్టి పరిస్థితిలో కరెక్ట్ డెసిషన్ కానే కాదు. నువ్వు ఇంటర్మీడియట్లో తీసుకున్నటువంటి సబ్జెక్ట్ అది మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, లేదా ఆర్ట్స్ కోర్స్ ఏదైనా కావచ్చు, అది తప్పనిసరిగా నీకు వచ్చిన సబ్జెక్టును మాత్రమే ఉండాలి. అదేవిధంగా నువ్వు ఇంట్రెస్ట్ కలిగి ఉన్నటువంటి సబ్జెక్ట్ కావాలి. అంతేకాని అందరితో పాటుకు వెళ్ళి నువ్వు కోర్సులో జాయిన్ అయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని మీరు ఎదుర్కోబోతూ ఉంటారు. ఇది మాత్రం కంప్లీట్గా ఉంచుకోండి. మీకు మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటేనే, మ్యాథ్స్లో సర్వైవ్ అవుతాను అనుకుంటేనే మీరు ఆ Mpc సైడ్ కోర్సులకు వెళ్ళాలి. ఇంట్రెస్ట్ లేకుండా మ్యాథ్స్ రాకుండా ఆ కోర్సెస్లోకి వెళ్ళి మీరు లైఫ్లో సక్సెస్ సాధించలేరు ఆ తిరిగి వెళ్తే. ఇప్పుడు మనకు మ్యాథ్స్ రాకపోయినా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవచ్చు. అసలు ఇంట్రెస్టే లేదనుకున్నప్పుడు రాదు, ఇంట్రెస్ట్ లేదు, రెండూ లేనోడు ఆ కోర్సులో జాయిన్ అయితే నష్టపోతాడు. అది మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సాధారణంగా ఇంటర్మీడియట్ 10th class అయిపోగానే ఒకటి Mpc, రెండు bipc, అక్కడక్కడ ఎంఈసి కోర్సులు చేస్తూ ఉన్నారు. మీరు ఏది చేసినా సరే మీకు ఏ సబ్జెక్ట్ దాంతో పాటుగా మీకు Mpc bipc కాదు, ఇంకా వండర్ఫుల్ కోర్సు. అది జనరల్గా ఏంటంటే రాను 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 కార్పొరేట్ కాలేజీల వాళ్ళందరూ కూడా ఈ కోర్సెస్ని తగ్గిస్తున్నారు. ఇది ఆర్ట్స్ కోర్సులు, HEC, history, economics, civics, CEC, commerce, ఈ సబ్జెక్ట్స్ ఉన్న వాటిని కార్పొరేట్ కాలేజీల వాళ్ళు మిగతా వాళ్ళు తొలగించేస్తా ఉన్నారు. అందరినీ తీసుకుపోయి ఆ ఇంజనీరింగ్ స్ట్రీమ్లో పడేస్తూ ఉన్నారు. ఇది ఒక పెద్ద మాఫియా లాగా అయిపోయింది. అది మీకు మ్యాథ్స్ సైన్స్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఆర్ట్స్ కోర్సుల్లోకి రావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేమున్నాం ఆర్ట్స్ స్టూడెంట్స్వే, ఇంజనీరింగ్ చేస్తేనే లైఫా అంటే అట్లేం కాదు. ఇంజనీరింగ్ చేసిన వాళ్ళందరూ ఖాళీగా కుప్పలు కుప్పలుగా తిరిగే వాళ్ళు మనం లక్షల మందిని చూస్తున్నాం ఈరోజు. ఇంజనీరింగ్లో సక్సెస్ సాధించలేరంటే సాధిస్తారు. ఎవరైతే ఆ సబ్జెక్ట్లో గ్రిప్ ఉంటుందో, సబ్జెక్టు పెంచుకోకుండా 10th class వరకు ఒకటి, ఆ తర్వాత ఒకటి సబ్జెక్టు మీరు నేర్చుకోకుండా మీరు ఏ స్ట్రీమ్లో కూడా సక్సెస్ అవ్వలేరు. సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే ఫస్ట్ మనకు ఆ కోర్సులో ఇంట్రెస్ట్ ఉండాలి, ఆ కోర్సులో ఇంట్రెస్ట్ ఉండాలి, దాన్ని నువ్వు చేయగలిగి ఉండాలి. ఈ రెండు లేకుండా జాయిన్ అవ్వద్దు. ఇదే తీసుకోండి. జనరల్గా నేను ఇంకొక సూచన ఏం చేస్తానంటే, మీరు సిటీస్లో ఉన్నవాళ్లే కాకుండా రూరల్ ఏరియాస్లో ఉంటారు కొన్ని మండల్ హెడ్ క్వార్టర్స్, ఆ మండల్కి దూరం కొంచెం రూరల్ ఏరియాస్లో ఉన్నవాళ్ళు మీరందరూ వెళ్ళి కంపల్సరిగా Mpc bipc లోనే జాయిన్ అవ్వాలని రూల్ ఏం లేదు. హెచ్ఈసి, సిఈసి ఇట్లాంటి కోర్సుల్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఇంటర్మీడియట్ నుంచే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలని కోరుకున్నట్లయితే ఈ హెచ్ఈసి అనే కోర్సు చాలా వండర్ఫుల్ కోర్సు అవుతుంది. హెచ్ఈసిలో చేస్తే మంచి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవచ్చు. అంటే జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, అనేక కరెంట్ అఫైర్స్ పైన ఐడియా ఉంటుంది, సామాజిక పరమైన అంశాలపైన అవగాహన ఉంటుంది. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పోదాం అనుకునే వాళ్ళు కానీ, లేదా కలెక్టర్ అవుదాం అనుకున్న Mpc నుంచి కూడా కావచ్చు, అది ఏదైనా సరే పోలీస్ డిపార్ట్మెంటా, టీచరా, లేకపోతే ఇంకా ఎంఆర్ఓ, ఎండిఓ, ఇటువంటి కోర్సులన్నిటి కూడా జనరల్గా మనకి జనరల్ గవర్నమెంట్ సెక్టర్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ పర్సెంట్ మన ఆర్ట్స్ కోర్సుల నుంచి వస్తారు. ఇది ఒక నిజం అన్నట్టు. అంటే Mpc bipc చేసిన వాళ్ళు కూడా, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఇది ఏఈలు, సి ఇట్లాంటి డిఈలు ఇట్లాంటి కోర్సులు అందుట్లో కూడా గవర్నమెంట్ జాబ్స్లో రావచ్చు. నేనేమంటానంటే స్పెసిఫిక్ ఆలోచన అంటూ మీకు ఉండాలి. మీరు ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యేటప్పుడు ఎస్ నేను రాబోయే సంవత్సరాల్లో ఏమి కావాలనుకుంటున్నాను అనేది నువ్వు ఆలోచించుకోవాలి. దాని ప్రకారం నువ్వు కోర్సును ఎంచుకోవాలి. అంతేగాని నీ ఫ్రెండు ఎంచుకున్న కోర్సును నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎంచుకోవద్దు. ఎంచుకోవచ్చు అంటే ఇప్పుడు నీకు కూడా అది ఇంట్రెస్ట్ ఉంటేనే. అదొక విషయం తీసుకోండి, ఓకేనా? మీకు క్లారిటీ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ని ఎన్నుకోండి. అది ఒక విషయం చెప్పాలనుకున్నా. ఇక రెండోది, ఎటువంటి కాలేజీలో జాయిన్ అవ్వాలి. ఇప్పుడు ఇది ఒక సమ్మర్ 10th class అయిపోగానే మీకు ఇప్పటికే కొన్ని వందల ఫోన్లు వచ్చి ఉంటాయి, కొందరు ఎంతోమంది వచ్చి కలిసి ఉంటారు, మా కాలేజీలో జాయిన్ అవ్వండి, మా కాలేజీలో జాయిన్ అవ్వండి అని. అది బిజినెస్. సరే, వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు, అది మనం ఏం తప్పు పట్టాల్సింది లేదు. కానీ ఆ మాటలు చెప్పిన వాళ్ళ మాటలు నమ్మి మీరు పోయి అందుట్లో మీకు సాధ్యంగా దాంట్లో పోయి పడిపోవద్దు. మీకు ఏది పెద్ద పెద్ద కాలేజ్ పేర్లు ఉంటాయి, కార్పొరేట్ కాలేజీలు, ఆ కాలేజీలో జాయిన్ అయితేనే చదువు వస్తుందా అంటే అట్లేముండదు. చిన్న కాలేజీలు, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి ఈరోజు. గవర్నమెంట్ కాలేజెస్లో చాలా క్వాలిఫైడ్ లెక్చరర్స్ ఉంటారు. మీరు విని నేర్చుకునే శక్తి మీకు ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. కానీ అసలు గవర్నమెంట్ కాలేజీలకు మించని లేవు. ఎందుకంటే చాలా క్వాలిఫైడ్ లెక్చరర్స్ వాళ్ళందరూ ఉంటారు. కాకపోతే మేము కూడా గవర్నమెంట్ టీచర్స్ కాబట్టి చెప్తా ఉన్నా. ఎందుకంటే సరే నేను మీ ఇష్టం వచ్చిన కాడ జాయిన్ అవ్వండి, కానీ దేన్ని కూడా చిన్న చూపు చూడొద్దు. పెద్ద కాలేజ్, ఇప్పుడు కొన్ని పెద్ద కాలేజెస్లోకి వెళ్తూ ఉంటారు, అది కూడా మీకు చెప్పాలనుకున్నా. హైదరాబాద్ వెళ్తేనే చాలామంది ఏంటంటే 10th class అయిపోగానే హైదరాబాద్కి వెళ్ళాలి, మా ఫ్రెండ్ అక్కడికి వెళ్తాడు, లేకపోతే ఇంకెక్కడికో సిటీకి వెళ్ళాలి, అందరు వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. అట్లేముండదు. పెద్ద ఊరును బట్టి చదువు రాదు, ఆ ఊరు పేరు ద్వారా మనకు చదువు రాదు. ముందు మీరు జాయిన్ అవ్వాలనుకున్నటువంటి కాలేజ్ ఏదైతే ఉంటుందో ఆ పెద్ద కాలేజ్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ కార్పొరేట్ కాలేజ్ అనుకోండి, అది ఆ కార్పొరేట్ కాలేజీకి ఆ బ్రాంచులు చాలా ఉంటాయి.
మీరు అన్ని పేరు ఒకటే ఉంది కదా అని అన్ని చోట్ల ఎడ్యుకేషన్ ఒక తీరుగా ఉండదు. ఫీజులు మాత్రం అన్నీ ఒకే తీరుగా ఉంటాయి దగ్గర దగ్గరగా. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆ స్థాయిలో ఉండదు. ఆ కార్పొరేట్ కాలేజీల్లో కూడా చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఏదైతే మెయిన్ బ్రాంచెస్ ఉంటాయో, అంటే వాళ్ళ క్యాంపస్లు చాలా ఉంటాయి, అందులో కొన్ని క్యాంపస్లోనే మాత్రమే టాప్ లెక్చరర్స్ తోటి చెప్పిస్తూ ఉంటారు. మిగతా చోట మన ఊర్లో చెప్పే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళతోటి చెప్పిస్తారు. నేను అనేది ఏంటంటే లక్షల రూపాయల ఫీజులు కట్టేటప్పుడు మీరు ఆలోచించుకోండి, ఊరు పేరు చూసి కాలేజ్ బ్రాండ్ పేరు చూసి మోసపోకండి. మన ఊరికి చుట్టుపక్కల్లో ఉన్నటువంటి, నేను అసలు నా బెస్ట్ నేను ఇచ్చేటువంటి అభిప్రాయం ఏందో తెలుసా, అసలు ఒకే ఒక్క క్యాంపస్ ఉండి ఒకే ఒక్క సెక్షన్ ఎవరైతే నడుపుతుంటారో వాళ్ళ దగ్గర అసలు బెటర్ ఎడ్యుకేషన్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ సెక్షన్లో అన్ని రకాలైనటువంటి స్టూడెంట్స్ చెప్తూ ఉంటారు. పెద్ద కాలేజీలు ఏం చేస్తారంటే క్లవర్స్ని అందరిని ఒక పక్క, యావరేజ్ వాళ్ళు బిలో యావరేజ్ వాళ్ళు నెట్ పడేసి, ఇక బిలో యావరేజ్ స్లో లెర్నర్స్కి అయితే ఇక చదువు నామమాత్రంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే పెద్ద కాలేజీలోనూ ఎక్కువ ఎక్కువ నంబర్ ఆఫ్ సెక్షన్స్ ఉంటేనే చదువు ఆడ బాగుండదంటే బాగుంటుంది కూడా, నేను కాదని కూడా అంటలే, కానీ అది మాత్రమే కరెక్ట్ కాదు. చిన్న క్యాంపస్ చిన్న ఊర్లో ఉన్నటువంటి కాలేజెస్ని మీరు తక్కువ చూపు చూడొద్దు అనేది నేను చెప్తా ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ సజెషన్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ వీళ్ళు ఎవరు వస్తూ ఉంటారు మన ఊరు ఇళ్ళకి వచ్చేసి పిఆర్ఓలు అంటూ ఉంటారు, వాళ్ళు వచ్చి చెప్పే మాటలు విని మీరు కాలేజీలోకి నిర్ణయం తీసుకోకండి. మీరు ఎవరు చెప్పినా వినండి, నిర్ణయం మాత్రం ఆలోచించి తీసుకోండి. మీరు జాయిన్ అయినటువంటి కాలేజీలో ఖచ్చితంగా జాయిన్ అయ్యే ముందు అక్కడ ఎటువంటి లెక్చరర్స్ ఉన్నారు, ఎక్కడ బాగా చెప్తున్నారు, అక్కడ క్లాసెస్ పరిస్థితి ఏంటి, సరిగ్గా నడుస్తాయా, చెప్పేటువంటి లెక్చరర్స్కి అనుభవం ఉందా. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ is most important. ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే అంత ఈజీగా అంత సులభంగా సబ్జెక్ట్ మీకు డెలివర్ చేస్తారు. ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఎక్కడున్నారు అవన్నీ చూసుకోవాలి. అంతేకాని ఊరికి మనకి తెలియనటువంటి కాలేజీలో పోయి ఎవరో చెప్పినటువంటి దాని పేరు కాకుండా మీరు ఎవరు చెప్పినా వినండి, ఎంక్వైరీ చేసుకోండి, మీరు కట్టగలిగేటువంటి ఫీజు కూడా చూసుకోండి. ఎందుకంటే లక్షల రూపాయల ఫీజులు చెల్లించి చదువు రాకపోగా ఆ డబ్బులు కట్టలేరు, ఆ చదువు రాదు. ఈ రెండు రాకుండా తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి కూడా చాలామంది పిల్లల్ని నేను చూస్తూ ఉన్నాను, నష్టపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం. కొందరు హైదరాబాద్ లాంటి సిటీస్కి వెళ్తారు, ఏది కొత్త మోజులో వెళ్ళేటప్పుడు మాత్రమే ఆ బస్సులో వెళ్తారు, ఆ ట్రైన్లో వెళ్తారు, ఆ హుషారు ఉంటుంది. అక్కడ పోయిన తర్వాత తీసుకుపోయి ఆ జైల్లోనే పడేస్తారు, ఆ హాస్టల్లో. 2 రోజులకే మా ఊరే బెటరు, మా ఇల్లే బెటరు, లేదా మా దగ్గరలో ఉన్న కాలేజ్ బెటర్ అని పీక్కొని వచ్చేస్తూ ఉంటారు చాలామంది తట్టుకోలేక. అంటే మీరు ఈ తాత్కాలికమైనటువంటి ఆకర్షణలకు గురి కావద్దు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జాయిన్ అయ్యేటువంటి కోర్సు ఏదైనా సరే, మళ్ళీ చెప్తున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉన్నది. ఇప్పటికే మీరు 10th class వరకు చదివారు, మ్యాథ్స్ చదివారు, సైన్స్ చదివారు, ఆర్ట్స్ కోర్సులు చదివారు. ఇంకా ఏంటంటే టీచర్స్ కావాలనుకునే ఎవరికైనా ఉంటే, నేను టీచర్ని కాబట్టి మిమ్మల్ని టీచర్ కమ్మంటలే, ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంగ్లీష్ టీచర్స్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా హెచ్ఈసి కోర్సు తీసుకోండి.
హెచ్ఈసి డిగ్రీలో కూడా ఇంగ్లీష్ లిటరేచర్కి సంబంధించిన స్పెషల్ కోర్సులు ఉంటాయి. ఫస్ట్ ఇంటర్లోనైతే మీరు హెచ్ఈసి హిస్టరీ, ఎకనామిక్స్ అంటే సోషల్ స్టడీస్కి సంబంధించిన కోర్సెస్ ఉన్న దాంట్లో తీసుకుంటే ఇంగ్లీష్ టీచర్ కావాలనుకునే వాళ్ళకి అదొక దారి. ఆ దారిలో వచ్చేసి ఇంగ్లీష్ టీచర్లు కావటం ద్వారా మీరు ఏంటంటే కేవలం ఇంజనీర్లే కావాలని లేదు, టీచర్స్ ద్వారా అవటం ద్వారా కూడా, కాలేజీలో లెక్చరర్స్ అవటం ద్వారా కూడా మీరు బాగా అంటే పిల్లలకి నాలెడ్జ్ ఇవ్వడంతో పాటుగా ఎర్నింగ్ కూడా బాగా ఉంటుంది. బాగా సబ్జెక్టు చెప్పగలిగేటువంటి లెక్చరర్స్కి మీరు పెద్ద పెద్ద కాలేజీలో చూస్తూ ఉంటారు, లక్షల్లో శాలరీస్ ఇస్తూ ఉంటారు. కేవలం ఇంజనీరింగ్ చేస్తేనే లైఫ్ కాదు. ఇంజనీరింగ్ చేయాలి అని కోరుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్లోనైనా చదవండి, మీ ఇష్టం, నేనేం కంపల్షన్ చెప్పట్లేదు. ఇంటర్మీడియట్ ద్వారానైనా ఇంజనీరింగ్కి వెళ్ళండి, లేదా ఇంకోటి ఏం చెప్తున్నాను, Polytechnic కోర్సులోకైనా వెళ్ళొచ్చు. అది ఒక బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మనం ఇంటర్మీడియట్ చదివి డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి వెళ్ళిపోతాం లేటరల్ ఎంట్రీ ద్వారా. మళ్ళీ మీరు అది ఎంట్రన్స్ రాస్తారు, మీరు అది తర్వాత విషయం. బట్ మీరు ఇంజనీరింగ్లోకి వెళ్ళాలనుకుంటే Polytechnic లో మంచి కోర్సు లేదని మంచి కాలేజీలో మీకు సీట్ వస్తే పాలిసెట్ రాసిన తర్వాత వెళ్ళండి. లేదా ఇంటర్మీడియట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం మీకు ఇష్టం వచ్చిన కోర్సులో, మీకు దగ్గరున్న కాలేజీలో లేదా దూరంగా ఉన్న కాలేజీలోనైనా మీకు సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి, మీరు ఫీజు కట్టే పరిస్థితి ఉండాలి, మీకు ఆ సబ్జెక్ట్ పైన అవగాహన ఉండాలి, ఇవి చూసుకోవాలి. అక్కడ లెక్చరర్స్ ఎలా చెప్తున్నారో చూసుకోవాలి, మీ ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేసుకోవాలి, అప్పుడు వెళ్ళండి. అంతేగాని వాడు వీడు జాయిన్ అయ్యిండని గుంపులో గోవిందలాగా వెళ్ళి లక్షల రూపాయలు నష్టం పోయి మీ ఆరోగ్యం పాడు చేసుకొని చదువు రాకుండా చేసుకొని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నాకు సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల మీ తల్లిదండ్రులు చాలా కష్టపడితే వచ్చిన డబ్బులు తీసుకుపోయి లక్ష, 2 లక్షలు, 50,000 కట్టితే నీకు చదువు రాకపోగా డబ్బులు పోతాయి, రెండూ పోతాయి. ఇది చూసుకోకుండా ఊరు పేర్లు చూసి కాలేజ్ పేర్లు చూసి మోసపోకండి. మీకు ఇష్టమైనటువంటి కోర్సులో అది ఎక్కడైనా సరే ఇష్టమైన కోర్సు, ఇష్టమైన సబ్జెక్ట్ని ఎంచుకొని మంచిగా చదువుకొని మీరు లైఫ్లో సక్సెస్ సాధిస్తారని ఆశిస్తూ will meet in the next video.